ఇంట్లోకి దరిద్ర దేవతలు ఎలా వస్తాయంటే ఈ కారణాల వల్లనే వస్తాయి. ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో లేవడు, స్నానం ఆచరించడు, ఆదివారం తింటాడు, తాగుతాడు. సంధ్యా సమయమున పిల్లలు లేదా ఇంటి యజమానం చేసి చేసి పని చేసి చేసి అలసి వచ్చాను అని సంధ్యా సమయంలో నిద్రించడం, సూర్యుడు ఉదయించిన తర్వాత లేవడం, ఇవన్నీ దరిద్ర దేవత ఇంట్లోకి రావటానికి దారులండి. ఇన్ని దారులు తెరుస్తారు, ఒక్క దారి కోసం వెతుకుతారు. ఏ దారి? ఇవన్నీ పోవాలంటే ఎక్కడికో వెళ్ళి హోమాలు, జపాలు, తపాలు, మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు చుట్టూరా ప్రదక్షిణ చేయడం, గుళ్ళ చుట్టూ తిరగడం. గుళ్ళ చుట్టూ తిరిగినంత మాత్రాన్ని ఇస్తాడండి ఈశ్వరుడు. ఇచ్చి ఏం చేస్తాడో తెలుసా? ఎక్కడైనా ఏదన్నా పుణ్యకార్యం చేసే వాళ్ళు ఉన్నారా వీళ్ళ ఇంట్లో అని చూస్తాడండి. ఎలా చూస్తాడు? కనీసానికి కనీసము ఈమె వచ్చింది, ఆయన వచ్చాడు, నాకు మొరబెట్టుకున్నారు, మా ఇంట్లో సమస్యలు ఉన్నాయని చెప్పారు. ఆయన చూస్తాడు, ఒక వైపు ఆ ఇంటి వంక చూస్తాడు. ఏమంటాడు తెలుసా? ఎప్పుడైనా వీరి ఇంట్లో సంధ్యా సమయమున పడుకున్నవారు ఉన్నారా? లేదా ఈ ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తములో లేస్తున్నాడా, లేచి స్నానం చేస్తున్నాడా, అది ఎప్పుడైనా చేశాడా అని చూస్తాడట. చూడగానే ఎప్పుడు కనబడలేదట ఇంట్లో. ఎంత పొర్లుదండాలు పెట్టినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఇంట్లో ఎన్ని వరలక్ష్మి వ్రతాలు చేసినా, ఎన్ని సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసినా రాలే లక్ష్మి. ఎందుకు రాలే? వచ్చింది దేవత. నువ్వు పూజ చేస్తే దేవతలు వస్తారు. పురోహితుడు వచ్చి చెప్పగానే, మంత్రం చదవగానే, శ్లోకం చదవగానే దేవతలు వస్తారు అక్కడికి. యాగం కాడికో, వ్రతం కాడికో, పూజ కాడికి వస్తారు. వచ్చి వాళ్ళు పరీక్షిస్తారు, ఏముందని ఇవ్వాలి వీళ్ళకు? ఏ ఒక్కటి లేదా ఇద్దామంటే. మీరు ఈ విషయాన్ని నమ్ముతారో నమ్మరో కానీ తేలిక అర్థమయ్యే ఒక ఉపమానం చెప్తానండి. నేను మీకు ఎవరికి పరిచయం లేదు, మీరు చాలా కోట్లకు అధిపతులండి గర్శకుర్తి గ్రామంలో. నాకు 1 కోటి రూపాయలు అప్పు కావాలని అడిగానండి. మీరు వెంటనే ఇచ్చేస్తారా? చూడరా, నా స్థితిగతులన్నీ చూస్తారు కదా. వీడికి కోటి రూపాయలు ఇస్తే ఇవ్వగలడా? వీడు మంచోడేనా? వీనికి ఆస్తులు ఉన్నాయా? ఇవన్నీ మీరు పరిశీలన చేస్తారు కదండి. ఇందులో ఏదైనా ఒక లోపం ఉందనుకోండి, మళ్ళీ రేపు అడిగాను అనుకోండి నేను, మీరు నాకేమంటారు? అయ్యా చూద్దాం, ఆగండి, ఆలోచిస్తా అంటారు. కారణం ఏంటి? లోపల నా గురించి మీకు ఏదో మైండ్ తెలిసింది, వాడు లంగా, వాడికి ఇస్తే రావు, పోనీ ఏమన్నా ఆస్తులు అంటే ఆస్తులు లేవు, వాడికి ఏమన్నా మరి కొడుకులు ఏమన్నా ప్రయోజకులు అంటే వారు కాదు, భార్య ఏమన్నా మంచి అంటే ఆమె కాదు, తింటాడు తాగుతాడు, అలాంటి వాడికి ఎలా ఇద్దాం? ఇవ్వను అని కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా చెప్పిన వాళ్ళు లేరా? మనుషులకు మనమే ఇలా ప్రవర్తిస్తే పరమేశ్వరుడు అలా అనడా? ఏ పుణ్యం ఉందని నీ దగ్గరికి ఏమంటావు నీకు మంచిది? ఎక్కడ నువ్వు ఆచరించావు పుణ్యవ్రతాన్ని? ఎక్కడ బ్రహ్మముహూర్తంలో లేచావు? ఎక్కడ దీపారాధన పెట్టావు? ఎక్కడ సౌమ్యంగా మాట్లాడావు? ఎక్కడ ఓర్పుతో ప్రవర్తించావు? ఎక్కడ ఏ ఒక్క ఆదివారాన్ని త్వజించావు? ఏ ఆదివారం తినకుండా ఉన్నావు? మధుమాంసాలను, మత్తు పానీయాలను తినకుండా విమర్శించావు? ఏ కారణంగా ఇవ్వనరా నీకు?
అని అనడా పరమేశ్వరుడు? ఎవరు కారణం? మనమే. మళ్ళీ నింద, దేవుడున్నాడా, ఉంటే నాకు ఈ ఆపదొచ్చునా, దేవుని తలుస్తున్నా, మరో నింద. ఎంత మూర్ఖంలో ఉన్నామో చూడండి, ఎంత దరిద్రమైన ఆలోచనలతో ఉన్నామో చూడండి. మహాభారతం తెలియజెప్తుంది మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, మన నడవడిక ఏమిటి. ఎంత చిన్నగా చెప్తున్నారండి. దేవుడు వచ్చి ప్రత్యక్షమయ్యి మనకు వరం ఇవ్వాలంటే చిన్న పని చేయండి. మనలో తేజస్సు రావాలంటే ఆదివారం మాంసాహారాలు మానేయండి. మూడు పూటల చక్కగా పప్పు కూరగాయలతో భోజనం చేయండి. కడుపును మాంచకండి, ఎండబెట్టకండి కడుపును, అది వదిలేయండి, తినండి కడుపు నిండా. కానీ ఆదివారం విసర్జించండి. ఆ ఒక్క కారణానికైనా ఈశ్వరుడు మీ ఇంటికి వస్తాడండి. మీరు చేసినటువంటి వ్రతాలకు ఫలితాలు వస్తాయండి. మీరు గుళ్ళు గోపురాలు వీళ్ళు అర్చన చేస్తే వస్తాయండి. యాగాలు చేస్తే ఫలితాలు వస్తాయండి. ఎంతమంది చేస్తలేరండి? ఎన్ని సంవత్సరాలు చేస్తలేరండి మీరు వ్రతాలు? ఎన్ని సంవత్సరాల నుండి సత్యనారాయణ వ్రతాలు చేస్తలేరు, వరలక్ష్మి వ్రతాలు చేస్తలేరు, రోజు గుళ్ళకు గోపురాలకు తిరిగి అర్చనలు అభిషేకాలు చేస్తలేరండి మీరు. ఇన్ని చేసినా ఎందుకు ఈ దరిద్రం వెంటాడుతుంది మనల్ని? అంటే అర్థం, చెయ్యరాని పనులు చేస్తున్నాం. ఆ చెయ్యరాని పనులు ఇవే, తేలికైన పనులే చేస్తలేము, అక్కడ నష్టపోతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతాం. కాబట్టి ఇక్కడ ఆ రకంగా.